హాయ్ అండి, ఈరోజైతే నేను మా చిన్నమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చేసాను. మా చిన్నమ్మకి కూడా మొక్కలంటే చాలా ఇష్టం అండి. సో ఇంటి వెనకాల ఒక చిన్న మినీ తోటనైతే పెంచుతుంది. మా ఇంటికైతే నిమ్మకాయలైతే ఇక్కడి నుంచి వస్తాయండి. ఇక్కడ మనకి ఎంట్రన్స్లోనే పచ్చిమిర్చి అండ్ పుదీనా మొక్కలైతే కనిపిస్తాయి. ఇక్కడ కొంచెం లోపలికి వెళ్తే జామ చెట్టు కూడా ఉంది. వీటి కోసం మా తమ్ముళ్ళు నేను అయితే పక్కింటి గోడలు కూడా దూకేవాళ్ళంలేండి అప్పట్లో. ఇప్పుడైతే ఆ సాహసాలు గుర్తు చేసుకుంటే తెగ నవ్వు వస్తాయి. అండ్ ఈ పసుపు మొక్క ఉంది కదా, దీని వచ్చేసరికి మా చిన్నమ్మ మా ఇంటి దగ్గర నుంచి పసుపు కొమ్ము తీసుకొచ్చి పాదారంటండి. ఇప్పుడైతే భలే ఎదిగింది. అండ్ ఇదైతే బంతిపూ మొక్క. హే, ఇక్కడ చూసారా బెండకాయ చెట్టు, దీనికి ఇదే ఫస్ట్ బెండకాయ అనుకుంటా. అండ్ పక్కనే మనకి వంకాయ చెట్టు కూడా ఉంది. దీనికి చిన్న చిన్నగా భలే కాసే వంకాయలు చూడండి. ఏవండో ఇక్కడ చూసారా వాటర్ యాపిల్ అండ్ మామిడి చెట్లు, పక్కనే మనకి కరివేపాకు చెట్టు కూడా ఉంది. ఇక్కడైతే దానిమ్మ చెట్టుకి కొన్ని దానిమ్మకాయలు కూడా కాసాయి. మనకన్నా అయితే దాని మీద పడిందిలేండి. అండ్ పూల మొక్కలు కూడా మా చిన్నమ్మ చాలా అంటే చాలా ఇష్టంగా పెంచుతుందండి. అందుకే మీరు మా చిన్నమ్మని చూడలేదు కదా, సో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి, we want to see చిన్నమ్మ అని.